మానవుని యొక్క జీవితంలోని అనేక సమయాల్లోని సందర్భాల్లోని అనేకమైన పోరాటాలు జరుగుతూ ఉంటాయి. అయితే ఈ నేపథ్యంలోని మనము ప్రార్థనా సహాయం కోరుతూ ఉంటాం. మన యొక్క జీవిత ప్రయాణంలోని మనం ప్రార్థన చేస్తూ ఉంటాం, ఇతరులకు కూడాను ప్రార్థన చేయమని ప్రార్థనా సహాయం కోరుతుంటాము. అయితే మనం చాలా దగ్గరలో ఒక క్యాప్షన్ చదువుతూ ఉంటాం, ప్రార్థించే పెదవుల కంటే సహాయం చేసే చేతులు మిన్న అని చెప్పి. సో ఈ యొక్క దినాన్ని ప్రార్థించే పెదవులు, సహాయం చేసే చేతులు ఏంటి, ఎలాగ మన యొక్క జీవితాల్లోని సహాయపడతాయి, దేవుని తాలూకా లేఖనాన్ని జోడించి నేను షేర్ చేసుకోవాలని ఆశిస్తున్నాను. నేను రండి చూద్దాము. నిర్గమకాండంలోని 17వ అధ్యాయంలోని 8 నుంచి 16 వచనాలు మనం చూసుకునేటప్పుడు ఇక్కడ bible లేఖన భాగంలోని ఒక పోర్షన్ మనకు కనబడుతుంది. ఇదేంటంటే ఇశ్రాయేలు జనాంగం అందరూ కూడాను ఐగుప్తు నుంచి కనానుకు ప్రాంతంకు వెళ్లే నేపథ్యంలోని మధ్యలో రెఫీదీంలో దిగుతారు. వీళ్ళు దిగేటప్పుడు అమాలేకులు అనేవాళ్ళు వీళ్ళ పైకి యుద్ధానికి వస్తారు. వాస్తవానికి ఆ సమయానికి ఇజ్రాయేలీలో జనం ఎవరికి కూడాను యుద్ధం అంటే ఏంటో తెలియదు, యుద్ధం గురించి ఎప్పుడు వినలేదు, దాని గురించి వీళ్ళు ప్రాక్టీస్ చేయలేదు, ఏమీ లేదు. కానీ ఆల్ ఆఫ్ సడన్ అమాలేకీలు వీళ్ళ మీదకి యుద్ధంకి వచ్చేటప్పటికి ఈ యొక్క ఇజ్రాయేల్ జనాంగం అందరినీ నడిపిస్తున్న నాయకుడు దేవుని యొక్క సన్నిధానంలో ప్రార్థించి ప్రార్థన ద్వారా ఈ యొక్క ఇశ్రాయేలు జనాంగం అందరూ కూడాను అమాలేకులతోటి యుద్ధానికి వెళ్ళాలి, వాళ్ళు విజయం పొందుకోవాలని ఆశించారు. కాబట్టి ఈ యొక్క అధ్యాయంలో మనం చూసుకునేటప్పుడు 8వ వచనంలో ఇలా రాస్తున్నారండి. తర్వాత అమాలేకులు వచ్చి రెఫీదీంలోని ఇశ్రాయేలుతో యుద్ధం చేయగా మోషే యెహోషువతో, మన కొరకు మనుషులను ఏర్పరిచి వారిని తీసుకొని బయలు వెళ్ళి అమాలేకులతో యుద్ధం చేయము, రేపు నేను దేవుని కర్రను చేత పట్టుకొని ఆ కొండ శిఖరం మీద నిలిచెదనను అని చెప్పి ఇక్కడ మనం చూస్తున్నాం. మోషే గారు దేవుని యొక్క కొండ శిఖరం పైకి వెళ్ళిపోయి దేవుని యొక్క సన్నిధానంలో ప్రార్థన చేయడానికి ఇష్టపడుతున్నారు. కాబట్టి మోషే గారు ఎలాగా ప్రార్థన చేస్తున్నారంటే 11వ వచనం దగ్గరకు వచ్చేసరికి మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీలు గెలిచిరి, మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకులు గెలిచిరి అని రాస్తున్నారు. ఇక్కడ మనం చూసుకునేటప్పుడు మోషే గారు తన యొక్క చేతులు పైకెత్తి ఆ యొక్క దేవునికి ప్రార్థన చేస్తున్నారు. ప్రభా, మాకు యుద్ధం అంటే ఏంటో తెలియదు, ఇలా యుద్ధానికి వచ్చారు కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనే మేము ఓడిపోవడానికి వీల్లేదు, మీరు మా పక్షంగా ఉండి మేము గెలవడానికి సహాయం చేయండి అని చెప్పి ప్రార్థన చేస్తున్నారు. అయితే ఎవరైనా ఒక వ్యక్తి ఎక్కువ సమయము మరి చేతులు అలా పైకెత్తి ఉండడం వలన బ్లడ్ సర్క్యులేషన్ అనేది జరగదు కాబట్టి అది తిమ్మిరెక్కిపోవడానికి, బరువెక్కిపోవడానికి కారణం అవుతుంది. కాబట్టి ఇప్పుడు చదువుబడిన లేఖన భాగంలోని అక్కడ కూడా రాస్తున్నారు కదా, మోషే చేతులు బరువెక్కిపోయాయి అని రాస్తున్నారు. కాబట్టి వెంటనే అక్కడ ఇంకొక ఇద్దరు సహోదరులు వచ్చి ఆ యొక్క మోషే చేతులను బలపరచడానికి ఇటువైపు ఒకరు అటువైపు ఒకరు నిల్చొని మరి ఇద్దరు రెండేసి చేతులు పట్టుకొని ఆయన ఆ యొక్క చేతుల్ని బలపరచారు అనమాట. ఇక్కడ రాస్తున్నారు, ఒకసారి చూద్దామండి. అదే అధ్యాయంలోని 19వ వచనంలోని ఒక 12వ వచనంలోని రెండో భాగం మనం చూద్దాం. మనము మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకుని వచ్చి అతని దాని మీద కూర్చుండకే దాన్ని వేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ ప్రక్కను అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను అని రాస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మోషే ఒక్కరే ముందు చేతులు పైకెత్తి దేవునికి ప్రార్థన చేస్తున్నారు. ఇంకొక ఇద్దరు వచ్చి ఆ యొక్క చేతులను బలపరచడానికి యాడ్ అయ్యారనమాట. సో ఇప్పుడు ప్రార్థించే రెండు చేతులు దేవుని వైపు చూపించినప్పుడు ఇంకొక 4 చేతులు ఎక్స్ట్రా వచ్చినట్లు మనం చూస్తాం. అంటే 6 చేతులు దేవుని వైపు చూపిస్తూ వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు. యుద్ధం చేస్తుంది యెహోషువ. కింది భాగం దగ్గరికి వచ్చేసరికి ఆ యొక్క కొండ క్రింద యెహోషువ అమాలేకీయులతో యుద్ధం చేస్తున్నారండి. 13వ వచనము, అట్లు యెహోషువ కత్తివాత చేత అమాలేకు రాజును అతని జనులను గెలిచెను అని రాస్తున్నాడు. ఇప్పుడు ఆ కత్తిని చేత పట్టుకుని ఉన్నది ఎవరని అంటే యెహోషువ. ప్రార్థించే చేతులు, ప్రార్థించే పెదవులు కనబడినవి. కత్తి చేత పట్టుకొని యుద్ధం చేస్తున్న యెహోషువ మాత్రమే సీన్లో కనబడే వ్యక్తి. సో జీవిత ప్రయాణంలోని మనకి అనునిత్యము కూడాను ఏదో ఒక పోరాటమే. యోబు గ్రంథకర్త ఇలా తెలియజేస్తున్నాడు. యోబు గ్రంథము 7వ అధ్యాయం 1వ వచనం చూసుకునేటప్పుడు నరుల కాలం యుద్ధకాలం కాదా అని చెప్తున్నాడు. అవునండి ప్రియమైన దేవుని బిడ్డలారా, నిత్యము పోరాటమే మనకి ఏటి పోరాటము, ఎవరు మన శత్రువులు అని చూసుకునేటప్పుడు మొట్టమొదటిగా మన యొక్క శత్రువు అపవాది. పేతురు గారు ఇలా రాస్తున్నారు. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం మనం చూసుకునేటప్పుడు, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదనాన్ని వెదుగుతూ తిరుగుచున్నాడు అని రాస్తున్నాడు. రెండవ శత్రువు ఏంటంటే మనకి లోకము. లోకం గురించి యోహాన్ గారు ఇలా రాస్తున్నారు. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 15, 16 వచనాలు రాస్తున్నారు అనమాట. లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము. ఇది మనకి ప్రధాన శత్రువు. మూడవది మనం చూసుకునేటప్పుడు మన యొక్క శత్రువు ఏంటంటే మన యొక్క శరీరము. పౌలు గారు గలతీయులకు రాస్తూ 5వ అధ్యాయంలో 17వ వచనంలో ఇలా రాస్తున్నారు, శరీరంకు ఆత్మకు కూడాను విరోధంగా ఉన్నాయి అని చెప్తున్నారు. అంటే ఇప్పుడు మనకు అర్థమవుతుంది ఏంటంటే అపవాదిని జయించడానికి కూడా దేవుని తాలూకా శక్తి మనకు అవసరం. ఎప్పుడు కూడాను దేవుడు మనం ప్రార్థన చేసినప్పుడు అంత సాతాను శక్తుల నుంచి మనకి విడుదల ఇవ్వడానికి సహాయపడతారు. అలాగనే మనం చూసుకునేటప్పుడు లోకమును కూడా జయించడానికి దేవుడు మనకి సహాయపడతారు. లోకంలో ఉన్న శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, ఈ మూడు వల్లనే నిజంగా చెప్పాలంటే మన తల్లి హవ్వమ్మ గారు పడిపోయినట్లు చూస్తున్నాము. ఎప్పుడైతే దేవుడు తినవద్దని పండును ఆమె సర్పం చేత మోసగించబడిన తర్వాత ఆ యొక్క పండును చూచిందో చూడడానికి రమ్యంగా మరి ఆమె కనబడింది. కన్నులు అక్కడికి వెళ్ళి చూడంగానే ఆమె యొక్క మనస్సు ప్రతిదీ కూడా స్పందించడం వలన ఆ యొక్క పండును తిని ఇంత యొక్క ఆజ్ఞాతిక్రమము, పాపం అనేది రావడం అనేది మనం చూస్తున్నాము. సో అక్కడ ఆ రీతిగా తెలియకుండానే ఆ లోకంలోనికి పాపము శాపము రావడానికి కారణమైంది. ఆ యొక్క యుద్ధంలోని ఆమె తెలియకుండా ఆమె ఓడిపోయారండి. ఇంకా మనం చూసినప్పుడు శరీరానికి ఆత్మకి ఎప్పుడు పోరాటము. లోపల దేవుడు మనకు ఉంటారు, దేవుడు మనకుండి ఇది చేయకు, ఇలా చూడకు, అలా తినకు, ఇలా మాట్లాడకు, లేకపోతే ఇలా వినకు, ఇలాగ నడవకు అని చాలాసార్లు దేవుడు మనకు ప్రేరేపిస్తూ ఉంటారు. కానీ శరీరం ఏంటంటే ఈ లోకంలో ఉన్న ఒక స్థితిగతులకు, పరిస్థితులకు అనేకమైన మార్లు లోబడతా, లేకపోతే అనుకూలంగా జీవించడానికి ఇష్టపడతా ఉంటది. కాబట్టి శరీరానికి ఆత్మకి కూడా ఎప్పుడూ పోరాటమే. అందుకనే పౌలు గారు ఇలా తెలియచేస్తున్నారు. కొరింథీయులకు రాసిన పత్రిక మనం చూసుకునేటప్పుడు 9వ అధ్యాయంలోని ఆఖరి వచనంలోని మాట చెప్తున్నారు అనమాట. నేను ఎప్పుడూ కూడాను నా యొక్క శరీరాన్ని నలగొట్టుకుంటున్నాను, లోపరుచుకుంటున్నాను అని చెప్తారు. అవును, అంటే ఒకవేళ ఇక శరీరాన్ని లోపరుచుకోకపోతే దేవునికి అనుకూలంగా మార్గంలోని మరి ఈ యొక్క పోరాటంలో గెలవలేము అని ఆయన తాలూకా ఉద్దేశము. ఇక్కడ అమాలేకులు అనేవాళ్ళు శరీర రీతిగా చూసుకునేటప్పుడు మనుషులు అంటే జీవిత ప్రయాణంలోని మనుషుల వల్ల మనకి యుద్ధాలు, లేకపోతే మనుషుల వలన పోరాటాలు, మనుషుల వల్ల ఇబ్బందులు, సమస్యలు, శోధనలు, శత్రువులుగా బాధించడం మనకు జరుగుతూ ఉంటది. అలాగనే పరిస్థితులు, స్థితిగతులు, కారణాలు, అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులు, ప్రతి ఒక్క సమస్య కూడా మనల్ని బాధించేది ఏదైనప్పటికీ కూడాను శత్రువే. కాబట్టి మనం నిత్యము వాటితో కూడాను పోరాడుతూ ఉంటాము. ఈ పోరాటంలో మనం గెలవడానికి ఈ యొక్క రెండు అవసరమైనది. మొట్టమొదటిగా ప్రార్థించే పెదవులు, చేతులు దేవుని వైపు ఎత్తుకుంటూ మోషే గారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. నీ వైపు నేను చేతులు ఎత్తున్నానని చెప్పి కీర్తనకారుడు ఇలా రాస్తున్నాడు. 28వ సంకీర్తన 2వ చరణం చూసుకునేటప్పుడు, నీ పరిశుద్ధాలయం వైపు నా చేతులెత్తి ప్రార్థించినప్పుడు ప్రభా నా మనవి ఆలకించండి అని చెప్పి ప్రార్థన చేస్తున్నాడు. 149వ సంకీర్తన 2వ చరణం మనం చూసుకునేటప్పుడు, నా ప్రార్థన ధూపంలాగా నీకు ఉండాలి, నేను చేతులెదుట సాయంకాల నైవేద్యం వలె ఉండాలి ప్రభా, అంగీకారంగా ఉండాలి అని ప్రార్థన చేస్తున్నాడు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలోని మరి మనం ఏదైనా పోరాటంలోకి వెళ్ళేటప్పుడు మనం ఏది జయించగలిగినటువంటి శక్తి మనకు లేనేటప్పుడు, లేకపోతే ఎలా చేయాలో ఏం చేయాలో మనకు తోచలేనప్పుడు దేవుని తాలూకా సహాయం మనకి ఎంతగానో అవసరమైంది. ఆ యొక్క సహాయం మనకు కావాలి అనుకునేటప్పుడు దేవుని వైపు మన యొక్క రెండు హస్తంలో చాపి, ప్రభా నీవే నాకు సహాయకుడిగా ఉండండి ప్రభా అని చెప్పి ప్రార్థన చేసినప్పుడు ఆయన మనకు సహాయకుడిగా ఉంటాడు. ఇక్కడ యెహోషువ చూసినప్పుడు ఆయన కత్తి పట్టుకున్నారు. అంతవరకు కూడాను యుద్ధం తెలియదు, కత్తి ఎలాగ పట్టుకోవాలో కూడా తెలియదు. కానీ దేవుడే ఆ యొక్క ప్రతిదీ కూడాను గైడ్ చేస్తారు. వాక్యం కూడా ఈ రీతిగా తెలియచేస్తుంది, నా చేతులకు యుద్ధము పోరాటము నేర్పించేవాడు దేవుడే అని తెలియచేస్తున్నారు. అవునండి, ఆ యొక్క కత్తి దేనికి సాదృశ్యంగా ఉంది అని మనం చూసుకునేటప్పుడు దేవుని తలక వాక్యానికి సాదృశ్యంగా ఉంది. పౌలు గారు హెబ్రీలకు రాస్తూ హెబ్రీ పత్రిక మనం చూసుకుంటే 4వ అధ్యాయంలోని 12వ వచనంలో ఇలా రాస్తూ ఉన్నాడు.
దేవుని తాలూకా వాక్యం అని ఖడ్గము అని అక్కడ తెలియచేస్తున్నారు. రెండంచులు కలిగిన ఖడ్గంగా దేవుని తాలూకా వాక్యం ఏం చేస్తుందనంటే మన యొక్క జీవితంలో జయించడానికి గొప్ప శక్తిని, గొప్ప బలాన్ని, గైడెన్స్ ని అనుగ్రహిస్తుందండి. కీర్తనకారుడు కూడాను చాలా చక్కగా రాస్తున్నారు. ఒకవేళ మనం యొక్క శరీరం సంబంధించిన విషయాలు అవనివ్వండి, ఏది మనం చూసుకున్నప్పటికీ కూడాను ప్రతి విషయంలో దేవుని తాలూకా వాక్యం మనకి ఏ రీతిగా సహాయపడుతుందనంటే 119వ సంకీర్తన మనం చూసుకునేటప్పుడు 133వ వచనంలోని ఇలా రాస్తున్నాడు అనమాట. నీ వాక్యం బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపమును నన్ను ఏలనీకము అని రాస్తున్నాడు. అంటే ప్రతి దానిపైన నాకు జయాన్ని అనుగ్రహించండి నీ వాక్యం బట్టి అని ప్రార్థన చేస్తున్నారు. దేవుని తాలూకా వాక్యము మనల్ని మరి రైట్ వేలో గైడ్ చేసేదిగా ఉంది. ప్రార్థన మనకి దేవుని దగ్గరగా చేసేటప్పుడు వాక్యము మనము ఎలాగుండాలి, ఎలాగుండకూడదని మనకు నేర్పిస్తుంది. ప్రార్థన మనము దేవునికి అనుకూలంగా ఉండేలాగిన, దేవునికి సమీపంగా ఉండేలాగిన సహాయపడుతుందండి. ఒక పక్షికి రెండు రెక్కలు ఉండేటట్లుగా ఈ యొక్క ప్రార్థన వాక్యం అనేది మన యొక్క విశ్వాస జీవితంలో రెండు రెక్కల్లాగా ఉంటూ ప్రతి విషయంలోని జయించుకోవడానికి, ఫేస్ చేయడానికి, లేకపోతే రైట్ వేలో గైడ్ చేయబడడానికి, రైట్ వేలో నడవడానికి, దేవునికి అనుకూలంగా జీవించడానికి, మనము ఆస్వాదించబడడానికి, అనేకులు ఆస్వాదించబడడానికి కారణమవుతుంది. ఇక్కడ మోషే ఒక్కడే ఆయన వెళ్ళి ఆ యొక్క ఇజ్రాయేలు పక్షం అందరిగా ప్రార్థన చేస్తూ ఉంటుంటే ఆయన ఎప్పుడైతే ప్రార్థన ప్రారంభించారో మరి ఇంకా అహరోను, హూరు అనే ఇద్దరు యాడయ్యారండి. అలాగే మనం దేవునికి ప్రార్థన చేస్తునేటప్పుడు ఇతరుల క్షేమం కొరకు, మన దేశ క్షేమం కొరకు, కుటుంబ క్షేమం కొరకు, సంఘం క్షేమం కొరకు మనం మంచి మనసుతో ప్రార్థన చేయడం ప్రారంభించినప్పుడు ఇంకా మన యొక్క ప్రార్థనలో అనేక మంది యాడవుతూ ఉంటారు. యాడైన ప్రతిసారి కూడాను జయము పొందుకోవడానికి, అనేకులు ఆస్వాదించబడడానికి కారణమవుతుంది. అనేకులు ఆస్వాదించబడటం వలన దేవుడు ఎంతగానో సంతోషిస్తారు. సంతోషించి మనకి జీవితంలో మనకి అవసరమైన ప్రతి మేలును దేవుడు చేస్తారండి. అలాగే మనల్ని కూడా దీవిస్తారు. వాక్యం ఈ రీతిగా తెలియచేస్తుంది. మత్తయి రాసిన సువార్త 25వ అధ్యాయము 34వ వచనము 40 వచనం మనం చూసుకునేటప్పుడు, మీరు ఈ అల్పులైన వారికి చేస్తున్నారు కాబట్టి నాకు చేస్తున్నారు మీరు, కాబట్టి నేను మీకు మీ కొరకు నేను దాచించిన ప్రతి ఒక్క ఆశీర్వాదంను మీరు అనుభవించండి, స్వతంత్రించుకోండి అని తెలియచేస్తున్నారు. అందుబట్టి మరి ఈ వాక్యం ద్వారా దేవుడు మనల్ని బలపరచరు అని నమ్ముతున్నాను నేను. ఒకవేళ మీరు అనుకుంటున్నారా నా పక్షంగా ఎవరు లేరు ప్రార్థన చేయడానికి, మా కోసం ఎవరు చేస్తారు అనుకుంటున్నారా? మీకోసం చేయడానికి ఎవరున్నారనంటే సాక్షాత్ దేవుడే ఉన్నారండి. పౌలు గారు రోమీయులకు రాసిన పత్రికలోని 8వ అధ్యాయము 34వ వచనంలో ఈ రీతిగా తెలియచేస్తున్నారు.
మృతులలో నుండి లేచిన christ యేసు ప్రభువారు మీ కొరకు విజ్ఞాపనం చేస్తున్నారని చెప్తారు. ఖచ్చితంగా ఆయన మరణాన్ని జయించిన దేవుడు, మరణాన్ని గెలిచిన దేవుడు మీ పక్షంగా, మన పక్షంగా ఆయన విజ్ఞాపన చేస్తూ ఈ లోక ప్రయాణంలోని, జీవిత ప్రయాణంలోని, దైనందిన జీవితంలో, ఆధ్యాత్మికమైన జీవితంలో ఎటువంటి రకములైన పోరాటంలో ఎదుర్కొంటూ ఉంటే వాటన్నిటిలో జయాన్ని అనుగ్రహించి దేవుడు ఆయురారోగ్య బలాలని, క్షేమాన్ని, ఆధ్యాత్మికమైన అభివృద్ధిని అనుగ్రహించడానికి, మనం ఆస్వాదించబడడానికి, అనేకులకు ఆశీర్వాద కారణంగా ఉండడానికి దేవుడు కృప అనుగ్రహిస్తారు. అటువంటి కృప దేవుడు మీకు అనుగ్రహించును గాక. God bless you.